Welcome to S eight news. మేడ్చల్ జిల్లా మల్కాజ్గిరి నియోజకవర్గం విజన్ మార్షల్ ఆర్ట్స్ అకాడమీ ప్రారంభోత్సవం. సాయిబాబా నగర్ కాలనీ, పాత అల్వాల్ విజన్ మార్షల్ ఆర్ట్స్ అకాడమీ ప్రారంభం కరాటే లెజెండ్ సినీ హీరో సుమన్ తల్వార్ ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో head coach master Vittal, karate, kick boxing, కరసాము, అన్ని వయసుల వారికి ఫిట్నెస్, వెయిట్ లాస్ అన్నీ నేర్పించబడును. ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులు, కరాటే పిల్లలు, కాలనీ సభ్యులు, హెచ్ఎంటి కాలనీ, సాయిబాబా నగర్, మంగాపురం సభ్యులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మహేందర్ రెడ్డి, సమ్మారెడ్డి, రాఘవులు, శ్రీనివాసరెడ్డి, చంద్రమోహన్, నారాయణ, senior masters Ravi, C team Lakshmi సామ్రాజ్యం, master Sai Yadav, Kaleem, Santosh, vision martial academy chief patron Suman Talwar. Admission కోసం nine three four six five seven two five zero సెవెన్ను సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు విజన్ మార్షల్ ఆర్ట్స్ అకాడమీ ఓపెనింగ్కి వచ్చినాము. ఆ, మాకు ఈ మార్షల్ ఆర్ట్స్ గురించి, అకాడమీ గురించి ఆ, సీనియర్ కరాటే మాస్టర్ రవి గారు, అలాగే రుద్రమదేవి సెల్ఫ్ డిఫెన్స్ అకాడమీ ఫౌండర్ లక్ష్మి గారు చెప్పడం జరిగింది. మొత్తం ఎంక్వైరీ చేసిన తర్వాత మీకు తెలుస్తుంది. ఈ ఏరియాలో ఒక మంచి స్కూల్, ఆ, చాలా మందికి ఉపయోగపడేలాగా, పిల్లలకి, ముఖ్యంగా మహిళలకి ఇది ఆత్మరక్షణ అనేది చాలా అవసరం. ఫిట్నెస్ కూడా చాలా అవసరం, mental fitness, physical fitness, day to day లైఫ్లో. సో అందరూ వచ్చి ఇక్కడ ప్రాక్టీస్ చేసి మెంటలీ ఫిట్, ఫిజికల్ ఫిట్గా కూర్చొని, ఏజ్ అంటే ఏం లేదు దీనికి. వాళ్ళు చూసుకొని ఏ విధంగా ట్రైనింగ్ ఇవ్వాలో వాళ్ళు ఇస్తారు. సో అందరూ వచ్చి మంచి అవకాశాన్ని మీరు యూజ్ చేయండి. So my best wishes to Vittal and thanks to Lakshmi గారికి, రవి గారికి ధన్యవాదాలు. Thank you.
Myself Vittal అండి, Vision Martial Arts Academy founder and director. So ఈరోజు మన గ్రాండ్ ఓపెనింగ్ చేయడం జరిగింది. సో దానికి సుమన్ సార్ చీఫ్ గెస్ట్గా రావడం జరిగింది. సో దీనిలో మన సీనియర్ మాస్టర్ రవి సార్ గారు యాజ్ వెల్ యాజ్ లక్ష్మీ సాంబ్రాజ్యం మేడం గారు చాలా కోఆర్డినేషన్ వాళ్ళు చాలా కష్టపడి సార్ ఇక్కడ వచ్చారు ఇక్కడికి. సో సార్ అడుగు పెట్టారంటే మోస్ట్లీ I have seen, నేను చాలాసార్లు అబ్జర్వ్ చేసిన సక్సెస్ అనేది సార్తో పాటు మన అకాడమీకి వచ్చేసిందని నేను బలంగా నమ్ముతాను. So I specially thanks to ma'am and as well sir. And one thing, మా లొకేషన్ వచ్చేసి అల్వాల్ సాయిబాబా నగర్ స్కేటింగ్ గ్రౌండ్ దగ్గర ఉంటుందండి. ఎవ్రీ ఫెసిలిటీ మేడం అయితే మేడం చాలా క్లియర్గా చెప్పారు నాకంటే. మార్షల్ ఆర్ట్స్ అంటే it is a package, it's fitness, whatever it should be, everything including in karate అని చెప్పారు. సో మేడం అనుభవం నా ఏజ్ ఒకటే. Thank you very much.
అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మీ సామ్రాజ్యం, founder of Rudramadevi self defence academy. ఈ రోజు విజన్ మార్షల్ ఆర్ట్స్ అకాడమీ opening రావడం జరిగింది. విఠల్ మాస్టర్ ఆధ్వర్యంలో ఆయన ఇన్వైట్ చేశారు. అలానే డాక్టర్ సుమన్ తల్వార్ గారు వచ్చి ఆయన రిబ్బన్ కట్ చేసి అకాడమీ ఓపెనింగ్ చేశారు. ముఖ్యంగా విఠల్ పడుతున్న హార్డ్ వర్క్, ఆయన కష్టం అన్ని చూసి, ఆయన డెడికేషన్ అవన్నీ చూసిన తర్వాత నాకు కంపల్సరీ సుమన్ గారిని రిక్వెస్ట్ చేసి తీసుకురావాలనిపించింది. రిక్వెస్ట్ చేశాను నేను కూడా. ఎందుకంటే సుమన్ గారు మా అకాడమీ చైర్మన్గా ఉన్నారు. అలానే కరాటే వాళ్ళందరినీ ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. ఎంతో మంది సార్ ఫోటోలు పెట్టుకుని, సార్తో పాటు ఆయనతో ఓపెన్ చేయించుకుని, ఆయన బ్లెస్సింగ్స్ కూడా, పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది సార్తో మాట్లాడితే. ఆయన చాలా సపోర్ట్ చేస్తారు. స్టిల్ ప్రాక్టీస్ చేస్తారు మార్షల్ ఆర్ట్స్. ఆయన ఎప్పుడు లెవెన్ ఇయర్స్ అప్పుడు స్టార్ట్ చేశారంటే ఇప్పటి వరకు ఆపలేదు, కంటిన్యూగా ప్రాక్టీస్ చేస్తూనే ఉంటారు. మా అందరికి ఇన్స్పిరేషన్. ఈ రోజు మేము ఈ పొజిషన్లో ఉండటానికి మా అకాడమీ కూడా మాకు ఎప్పుడూ సపోర్ట్గా ఉంటారు, గైడెన్స్ ఇస్తూ ఉంటారు. ఆయన సలహాలు తీసుకుంటాం మేము రెగ్యులర్ గా. అందరి masters almost karate, kung fu, taekwondo తేడా లేకుండా అందరికీ సపోర్ట్ చేస్తూ ఉంటారు మార్షల్ ఆర్ట్స్. ఇది ఆడపిల్లలకి ఎంతో అవసరం. ముఖ్యంగా ఒకప్పుడు ఆడపిల్లకి ఎందుకు కరాటే అన్నారు, కానీ ఈ రోజు ఆడపిల్లకే అవసరం అని గుర్తించారు. ప్రభుత్వాలు కూడా గుర్తించి మినిమం క్లాసులు పెట్టి స్కూల్స్ లో నేర్పిస్తున్నారు. కానీ ఇంకా ఇంకా ముందు ముందు ప్రతి స్కూల్లోనూ ఒక పీరియడ్ లాగా, ఒక మనకి స్పోర్ట్స్ ఎలా ఉంది, పీఈటీ ఎలా ఉందో ఆ, అలానే డ్రిల్ లాగానే ఇది కూడా పెట్టాలి. ఒక అటెండెన్స్ పెట్టి వాళ్ళని కొంచెం ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోయినా బలవంతంగా అయినా సరే నేర్పించాలి. ఎందుకంటే ఎడ్యుకేషన్ పిల్లల్ని మనం ఎలా సాదుతాం? ఎగ్జామ్స్ వస్తున్నాయి.